చంద్రకళకి అయితే వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. కాల్ చేయటంతో అది చూసి చంద్రకళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా శృతి వచ్చి చంద్రకళ ఎవరితో మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటుంది. ఇక చంద్రకళ వాళ్ళ అమ్మ సుభద్ర అయితే అమ్మ ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు ఎలా ఉన్నావమ్మా అని చెప్పి చంద్రకళ సుభద్రని అడుగుతుంది. దాంతో సుభద్ర అయితే నేను బాగానే ఉన్నానమ్మా, కానీ నాకు ఒక్కసారి నిన్ను చూడాలని ఉందమ్మా అంటూ సుభద్ర అంటుంది. దాంతో చంద్రకళ అయితే అవునమ్మా నాకు కూడా నిన్ను చూడాలని ఉంది అని చెప్పి చంద్రకళ అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న సుభద్ర అయితే అయితే రేపు నేను సిటీకి వస్తానమ్మా, నువ్వు కూడా రా అని చెప్పి అంటుంది. సరేనమ్మా నువ్వు సిటీకి వచ్చాక కాల్ చేయి, నేను వస్తాను అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో సుభద్ర అయితే సరేనమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే శృతి శాలిని దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. శాలిని శాలిని నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను. రేపు చంద్రకళ వాళ్ళ అమ్మ సుభద్ర సిటీకి వస్తుందంట, చంద్రకళ కలవడానికి వెళ్తుందంట. ఈ విషయం మనం శ్యామల అత్తయ్యకి తెలిసేలా చేస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇది మనకి మంచి ఆపర్చునిటీ, దీన్ని మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. ఈ విషయం శ్యామల అత్తయ్యకి తెలిసేలా చేశాము అంటే వెంటనే శ్యామల అత్తయ్య భద్రకాళిలా మారి చంద్రకళను ఏమైనా చేస్తుంది. అప్పుడు కదా మనకు కావాల్సింది. ఇప్పుడే వెంటనే వెళ్ళి మనం ఆ పని స్టార్ట్ చేద్దామని చెప్పి శాలిని అంటుంది. Please subscribe.